Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఈ రైతు జనగామ జిల్లా నుంచి కాంటాక్ట్ అవ్వడం జరిగింది. తనకున్న నాలుగైదు ఎకరాల భూమిలో ఆల్రెడీ ఒక మూడు నుంచి ఐదు బోర్లు వేసి నష్టపోవడం జరిగింది. అయితే ఈ నష్టాన్ని మళ్ళీ రిపీట్ కాకుండా లోకల్లో ఉన్నటువంటి సాంప్రదాయ పద్ధతుల ద్వారా ఒక మూడు పాయింట్ల వరకు పెట్టించుకొని మన ఆన్లైన్ పద్ధతి ద్వారా క్రాస్ చెకింగ్ చేయించుకోవడం జరిగింది. అయితే ప్రజెంట్ ఈ డ్రిల్లింగ్ చేస్తున్నటువంటి ఈ పాయింట్ మనం రికమెండ్ చేయడం జరిగింది. మనం చెప్పిన విధంగానే చెప్పిన లోతుల్లో చెప్పినంత వాటర్ రావడం జరిగింది. ఈ విధంగా రైతులు బోర్లు వేసే ముందల క్రాస్ చెకింగ్ చేయించుకోవడం ద్వారా ఈ కరువు పరిస్థితుల్లో తమ పొలంలో దొరికే అన్ని పాయింట్లు నీళ్ళు ఉండవండి. దాంట్లో పొలంలో ఒక మూడు నుంచి ఐదు పాయింట్లు దొరికి దొరికే అవకాశం ఉంటుందండి. దాంట్లో ఒకటి నుంచి రెండు పాయింట్లు మాత్రమే వాడటానికి అవకాశం ఉంటుందండి. మిగతా పాయింట్లు ఖాళీ పొరలు వచ్చి మారిపోవడం జరుగుతుంది. ఈ విధంగా రైతులు ఈ కరువు పరిస్థితుల్లో ఒక గుడ్డి అంచనాలతోటి బోర్లేసి నష్టపోకుండా బోరేసే ముందల ఒక పాయింట్ గురించి పూర్తి అవగాహనతోటి ఎంత లోతు వరకు వెళ్ళాలి, ఎంత ఎంత లోతుల గ్యాప్లు వస్తాయి, ఆ పాయింట్కి వచ్చే కాలువలు ఏ డైరెక్షన్లో వస్తున్నాయి అనే పూర్తి అవగాహనతోటి ఒక బోర్ వేసే ముందల ఆ క్రాస్ చెకింగ్ చేయించుకోవడం ద్వారా రైతుకు పూర్తి డీటెయిల్గా ఆ పాయింట్ గురించి వివరించడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా బోర్ వేసుకునే రైతులకు ఈ వీడియో షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసేటటువంటి రైతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.